జై శ్రీరామ్. అయ్యా, యూట్యూబ్లో జ్యోతిష్య శాస్త్రం గురించి సూచనలు ఇచ్చే, సలహాలు ఇచ్చే మహానుభావుల్లో కొంతమందికి నేను చిన్న మనవి చేస్తున్నానండి. ఇది ఎలా ఉందంటే, శాస్త్రము మానవ శ్రేయస్సు కోసం, ముందు జాగ్రత్తలు తీసుకోవటం కోసం పెద్దలు అందించారు. దాన్ని సాధనాపరంగాను మరి తమ కృషి ద్వారాను లోతులు తెలుసుకొని మాట్లాడితే మనకి చక్కటి భవిష్యత్ జ్ఞానం అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య యూట్యూబ్లో మహానుభావులు వారు చెప్పే జ్యోతిష్య శాస్త్ర ఫలితాలు, భవిష్యత్ దర్శనాలు ఘోరాతి ఘోరంగా ఉంటున్నాయి. ఇది ఎలా ఉంటుందంటే, ఎలాగో ఒక సామెత ఉంది, మా నాయన పాండిత్యం కొంత, నా పైత్యం కొంత అన్నట్లుగా సాగుతున్నాయి. ఒక ఆయనేమో రేపే ఆఖరి రోజు భూకంపం వస్తుంది, మొత్తం ఇక మొత్తం స్మాష్ అయింది అంటాడు. ఒక ఆయనేమో హోంమంత్రి గారి జాతకం బాగాలేదు, భారతదేశానికి ఇబ్బంది అంటాడు. అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది, వీళ్ళకి శాస్త్రజ్ఞానం మరి వాళ్ళ గురువులు నేర్పిన పద్ధతులు నేర్చుకున్నారా, లేకపోతే వీళ్ళ పైచాలతో నేర్చుకున్నారా అర్థం కావట్లేదు. వీళ్ళ విశ్లేషణ ఎంత ఫలిస్తాయి, ఎన్ని ఫలితాలు కరెక్ట్ అయినాయి వీళ్ళు చెప్పినవి? కనీసం పాత అయినా బేరీ చేసుకుని చూసుకొని మనం మాట్లాడేటప్పుడు జనంలో అపహాస్యం పాలవుతున్నా కూడా వీళ్ళకి భయం లేదు. కేవలము వ్యూస్ కోసము, లేకపోతే ఏదో జనంలో ఏదో ఒకటి గుర్తింపు తెచ్చుకోవటం కోసం వీళ్ళు చేసే ప్రక్రియ శాస్త్రానికి వాళ్ళ గురువులకి ద్రోహం చేసినట్లు అవుతుంది. ఈ శాస్త్రం లోతులు తెలియాలంటే మీరు నిష్ఠాగరిష్ఠులై, మంచి శ్రద్ధాళులై, ఆ చెప్పే విషయాన్ని వినయభావంతో చెప్పగలిగిన పరిస్థితులు ఉంటే మీరు జనంలో అంగీకరించబడతారు. కానీ మీ పైత్యాలతో రకరకాలుగా చెప్పేసి ఇటువంటి దశలో శల్య సారథ్యాలు చేసి జనం యొక్క భద్రతా బలగాల యొక్క మానసిక స్థైర్యాన్ని నీరుగార్చే ప్రయత్నాలు చేయొద్దు దయచేసి. మీరు చెప్పే జరగవు. ఎందుకంటే మీకు అంత సాధన లేదని మీ మీ వాక్ పరిస్థితులను బట్టి అర్థమవుతుంది జనానికి. అంత అవసరం లేదు. ఉంటే మీకు మీ పరిశ్రమ కరెక్ట్ అయింది అయితే, మీ గురువులు చూపిన మార్గం కరెక్ట్గా మీరు నడుచుంటే చెప్పగలిగిన సూచనలు చేయండి, దాని పరిహారాలు చెప్పండి, ఎంత చేయాలని. జనం భయపడటానికి శాస్త్రం లేదు, జనం జాగ్రత్త పడటానికి శాస్త్రం ఉంటుంది. దయచేసి ఇది భారతదేశం రక్షణ కేవలము మీరు అనుకున్నట్లుగా వీటి మీద ఆధారపడలేదు. మహాయోగులైన వారి యొక్క వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఒక రక్షణ కవచంలాగా ఉన్నాయి భారతదేశానికి. కనుక దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అయితే ఎందుకు వస్తున్నాయి వీళ్ళంటే మానవులు చేసుకున్న సామూహిక కర్మలు ప్రపంచం మొత్తానికి ఉంటాయి. అందులో మనం కూడా ఒక భాగం. ఇందులో నుంచి మేలు పొందడానికి, రక్షణ పొందడానికి మహర్షులు సూచించిన మార్గాలు చాలా ఉన్నాయి. ఆ మార్గాలను మనం అనుసరించాలి. వీలైతే అవి చెప్పండి. జనాన్ని భయపెట్టేవి, జనాన్ని గదరగొదరలు చేసే శాస్త్రాలు చెప్పేసి శాస్త్రాల మీద ఒక చులకన భావం తీసుకురాకండి జనంలోకి. మీ అందరికీ నమస్కరించి మరోసారి మీకు మనవి చేస్తున్నాను. ఇటువంటి ప్రక్రియను ఒకసారి సరిదిద్దుకోవడమని మీ అందరికీ మళ్ళీ మళ్ళీ నమస్కరించి చెప్తాను. జై శ్రీరామ్.